హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Hima vlogs. ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం బ్రహ్మసూత్ర శివాలయం. ఇది భీమవరం బస్టాండ్ దగ్గర అయితే ఈ ఆలయం అయితే ఉందండి. మాస శివరాత్రి సందర్భంగా స్వామివారికి మామిడి పళ్ళతో అయితే అలంకరణ ప్రత్యేకంగా జరిపించారు వెలువల రామకృష్ణ శర్మ గారు. ఈ సందర్భంగా చాలామంది భక్తులు అయితే స్వామివారికి మామిడి పళ్ళు తీసుకొని వచ్చారన్నమాట. అయితే స్వామివారు ప్రత్యేక ప్రత్యేకంగా అలంకరణలో ఉండడం చాలా విశేషమండి. శివయ్య గారి బ్రహ్మసూత్ర శివాలయంలో అన్ని కార్యక్రమాలు చక్కగా జరిపిస్తారండి రామకృష్ణ శర్మ గారు. అలాగే శివయ్య గారి అనుగ్రహం మనందరికీ ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. శివయ్య సృష్టి సృష్టికర్త, లయకారుడు, భోళాశంకరుడు, అర్ధనారీశ్వరుడు. అలాంటి శివయ్యని ఒక్కసారి చూస్తే త చూసి తరిస్తే చాలండి, వెయ్యి జన్మల పుణ్య ఫలితం మనకి దక్కుతుంది. ఈ వీడియోలో పెట్టాను, కంపల్సరిగా చూడండి. శివయ్య బ్రహ్మసూత్ర శివాలయం.
పాదారంగ ఆనందకర్పూర నీరాజం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్ట ఉపర్ధరాభ్యాం నగేంద్రకన్యావశకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కొత్త బస్టాండ్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి వారు శ్రీ బ్రహ్మసూత్ర శివాలయంలో ఈరోజు చతుర్దశి మాస శివరాత్రి బుధవారం పురస్కరించుకుని స్వామివారికి ఇవాళ వైశాఖ మాసం సందర్భంగా స్వామివారికి ఉదయం ఏకాదశ రుద్రాభిషేకము మరియు భక్తుల సహాయ సహకారాలతో స్వామివారికి మామిడి పళ్ళతో వైశాఖ మాసం సందర్భంగా మామిడి పళ్ళతో అలంకారం చేయడం జరిగింది. కావున భక్తులందరూ స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహం పొంది కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సభాయే నమః.